Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము పదహారవ సంకీర్తన ఎనిమిదవ చరణము. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను అని ఇక్కడ భక్తుడు దేవుణ్ణి గూర్చినటువంటి ఒక విశ్వాసపూరితమైనటువంటి సాక్ష్యాన్ని ఇక్కడ తెలియచేస్తున్నాడు. సదాకాలము నా గురి ఆయన మీద నిలిపి ఉన్నానని భక్తుడు తెలియచేస్తున్నాడు. ఎల్లప్పుడూ మన గురి ప్రభువు మీద ఉండునుగాక. మన యొక్క ఆలోచన, మన యొక్క తలంపు, మన యొక్క ప్రతి విధమైనటువంటి విషయాలలో కూడా దేవుని గుర్చినటువంటి తలంపు మనలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన మన కుడి పార్శ్వమందు ఉండి మనల్ని కదలనీయకుండా ఆయన చూసుకుంటారు. చాలామంది నా గురి ఆయన మీద ఉంచానని చెబుతూ ఆయన కుడి పార్శ్వమందు లేకుండానే, ఆయన మన పక్షాన లేకుండానే మనము మాటల వరకు చెబుతూ ఉంటాం, నేను కదిల్చబడను అని. కానీ చాలామంది కదిలిపోయారు. అయితే ఈ దిన వాగ్దానాన్ని వింటున్నటువంటి దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి జనాంగమా, నీ యొక్క గురి సదాకాలమును జీవితంలో ప్రాణం ఉండేంత వరకును కూడా దేవుని మీద నీ గురిని ఉంచుము. అప్పుడు నీ పక్షాన ఆయన ఉండి, నీ కుడి పార్శ్వమందు ఆయన నీతో ఉండి నిన్ను కదలనివ్వడు. వానొచ్చినా, వరద వచ్చినా, తుఫాను చెలరేగినా, భయంకరమైన పెనుగాలులు వచ్చినా నిన్ను ఆయన కదల్చనీయడు. కారణం, ఆయన కుడి పార్శ్వమందు నీవు ఉన్నావు గనుక. వాన, తుఫాను ఇవన్నీ కూడా జీవితంలో ఆటుపోటులు, కష్టాలు, కన్నీరు, దుఃఖము, వ్యాధి గనుక మరొక దేవుని యందు సదాకాలం నీ గురిని ఉంచు. ఆయన నిన్ను సాగదీర్చి కదలనీయకుండా నిన్ను చూసుకుంటారు.
దేవుని సమ్ముఖంలో ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటను బట్టి స్తోత్రం. ఎల్లప్పుడూ మా గురి నీ వైపు ఉంచే కృప మాకు దయచేయండి. నీ కనికరత ద్వారా మమ్మల్ని నడిపించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణనిచ్చి నీ రాకడికి ప్రతి వారిని సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.